తోడబుట్టిన వాళ్ళు ఎప్పుడూ కలిసి ఉండటానికి ప్రయత్నించండి. నేను అందుకు చెప్పడానికి అర్హుణ్ణి కానేమో, కానీ నా మనసులో ఉన్న బాధ, నా మనసులో ఉన్న ఆవేదనని మీకు వెళ్ళిబుచ్చుతున్నాను. ఎప్పుడైనా మన అనుకున్న వాళ్ళని మనం వదులుకోకూడదు, ఎవరైనా కానీ, నేను కానీ ఇంకొకళ్ళు ఎవరైనా కానీ. అలా వదిలేసుకుంటే ఒక అమ్మ కడుపున పుట్టిన వాళ్ళు ఉన్నారనుకోండి, సోదరులు, అలా విడిపోతే ఎంత బాధ అనిపిస్తుంది. కానీ ఈ డబ్బు అనేది ఉంది చూసారా, ఎవరితో ఎంత ఆట అయినా ఆడిస్తుంది. నాతో అయినా కానీ, మీతోనైనా కానీ, ఎవరితోనైనా కానీ. ఆ దాంట్లోనే ఆ బంధాలన్నీ మాడి మసైపోతున్నాయి. ఆ బంధాలు మళ్ళీ నిలబడాలంటే కూడా చాలా దారుణమైన పరిస్థితులు అన్నమాట. అసలు జరగని పరిస్థితులు వచ్చేసినాయి. అంత పాత్ర పోషిస్తోంది ఇప్పుడు అది. అందుకోసమని ఈ బంధాలకి ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు వాల్యూ లేదు. ఈ బంధాలకి, మనిషి బంధాలకి వాల్యూ లేని రోజులు వచ్చేసినాయి. డబ్బుకే వాల్యూ వచ్చే రోజులు వచ్చినాయి. సో మనం బాధపడుతూ ఉండటమే తప్ప ఎవరైనా కానీ ఎంతకంటే మనం చేయగలిగింది కూడా ఏమీ లేదు. ఎందుకంటే డబ్బు నాటకం ఆడుతున్న ఈ ప్రపంచంలో మనం ఉత్త పాత్రధారులమే అంతే. అంతేగాని మనకంటూ విలువలు అనేవి పోయినాయి, చచ్చిపోయినాయి కూడా. Thank you.